మట్టి వాసన ఉండది. ప్యాక్ మాకైతే.
బాగా సూపర్ చేస్తుంది పోలేలు. సోలాపూర్ నుంచి అక్కడ
మిర్చి బజ్జీలు మస్తు చేస్తుంది. వంటలలో స్పెషలిస్ట్ మా ఇంట్లో.
మళ్ళీ వచ్చినప్పుడు కలుస్తాం.
Okay done. ఫ్రేమ్లో సరిపోవట్లేదు అసలు మనోళ్ళు. Okay done. ఏం కాదు ఏం కాదు. సెల్ఫీ తీయాలా మరి? నేను సెల్ఫీ తీస్తా ఒకటి. సరే సార్. ఓకే సెట్ అయిపోయింది.
చాలా బక్కగా అయిపోయిండు.
కూడా బక్క.
నేను బక్కగా అంటున్నా.
సరే అన్న.
అక్కకి నచ్చింది, రాగానే ఉయ్యాలు ఊగుతుంది అక్క.
మీ బావకు వస్తుంటాడు, మీ అక్క వంట చేస్తుంది.
అవును, నేను నిద్రపోయినా బావా.
అది కోమా పండుకుందంటే ఇక లేస్తుంది. పండుకోలే అక్క ఇంకా, పండుకోలే అక్క ఇంకా.
Hi Shirisha, good morning.
Good morning.
ఏం టిఫిన్ రోజు? బోండాలా? చోటా బోండాలు, చిన్న బోండాలు.
చిన్న బోండా,
పిండి ఎప్పుడు కలిపినాను?
నైట్ కలిపి పెట్టిన. అయితే ఇడ్లీ పిండి ఉండేగా, 2 రోజులు ఇడ్లీ తినేసరికి తినబుద్ధి కాలేదు.
తీసుకొచ్చింది. అవును, పప్ప కూడా అన్నాడు,
డాడీ కూడా తినబుద్ధి కాలేదు. మళ్ళీ ఇడ్లీనా అన్నాడు. ఇక సరే పిండి ఉంది అని చెప్పి కొంచెం పునుగులకని కలిపి పెట్టేసిన.
అంటే ఇడ్లీ పిండి నేనా? అంటే ఇడ్లీ పిండి ఇంట్లో అరే అవును, గోర కమెంట్ పెట్టారు అన్న, ఇడ్లీ బోర్ కొడితే దాన్ని ఏమంటారు, బోండాలు కూడా వేసుకోవచ్చు అని అన్నారు. అది
నైట్ పెరుగు తీసుకొచ్చి,
అరే నైట్ పెరుగు తెచ్చిన అందుకేనా తినేటప్పుడు?
పెరుగు తీసుకొచ్చి నైట్ కలిపి పెట్టి ఇప్పుడు వేస్తున్నా.
రైట్, సెట్ అయింది మరి?
వస్తున్నాయి.
ఒక వాయి తీసినావు ఆల్రెడీ? గ్రేటే. నీకు ఇవి రాకపోతున్నా కదా శిరీష, చిన్న చిన్నగా
వస్తాయి బావా, చిన్న వస్తాయి కానీ రౌండ్ రౌండ్ గా రావు.
అంటే బోండాలు రావు, అంటే రౌండ్ గా బోండా సైజ్ అయితే రాదు, చిన్న చిన్న అయితే వస్తాయి. వడలు
కూడా వస్తాయి కానీ వడలు రావు. ఎప్పుడు ట్రై చేయలే వడలు.
వడలు నేర్చుకో, వడలు అక్క మంచిగా చేస్తుంది.
అక్క చేయి పెద్దగా ఉంటది కదా,
పెద్దగా ఉంటే మాకు అలవాటు కదా, అప్పుడు చిన్న ఉన్నప్పటి నుంచి అలవాటు మాకు. అట్లా చేస్తుంటే ఏదైనా అలవాటు అవుతుంది. ఇప్పుడు ఇది కూడా ఎట్లా వచ్చింది నీకు?
నేర్చుకోవాలి,
నేర్చుకుంటే వస్తుంది అది కూడా.
అంటే తెలుసు ఎట్లా వేయాలో తెలుసు కానీ దాన్ని రౌండ్ అనడానికి రాదు.
నాకు కూడా తెలుసు, నాకు వస్తుందా ఏదైనా తెలుస్తుంది అందరికి, కానీ చేసే విధానం మన చేతుల్లో ఉంటుంది.
అంటే అమ్మ ఛానల్లో వంటలు వేసినాగా నేను పిండి పట్టడం అదంతా ఉన్నా కదా, అట్లా తెలిసిపోయింది. అంతే ఎంత ఎంత తీసుకోవాలి, ఎట్లా పట్టాలి అన్ని.
కానీ వేస్తేనే మనకు ఒక గ్రిప్ వస్తుంది. ఎంత చూసినా గానీ చేస్తేనే మనకు ఒక గ్రిప్ ఉంటది.
చేస్తేనే మనకు అలవాటు అవుతుంది, తెలిసిపోతే ఒక చెప్పడం కన్నా చూడడం కన్నా.
అదనే ఎక్స్పీరియన్స్ అంటారు. ఏదైనా చూడడం వేరు, చేయడం వేరు, అంతే కదా.
కరెక్టే.
చట్నీ ఏం చేస్తావు మరి ఈరోజు?
ఇంకేమనుకోలే.
ఏమనుకోలే. కొబ్బరికాయలు ఉన్నాయా? కొబ్బరికాయ అంటే కొబ్బరి చట్నీ, వీళ్ళకు కొబ్బరి చట్నీ మంచిగా ఉంటుంది టేస్ట్.
కొబ్బరికాయలు మనం
బయట ఉండే కూడా చిరు నువ్వు అనవడే నాకు.
అవి పచ్చికి లేవు.
వర్షం కురిసినాయా? పచ్చి అంటే పచ్చిగా ఉండాలి కొబ్బరికాయ?
పచ్చి ఉంటే మంచిగా ఉంటది.
ఓ my God. మరి ఏం చట్నీ చేస్తావు ఇప్పుడు?
చూడాలి.
టమాటా ఉందా? టమాటా చట్నీ.
టమాటాలు ఉన్నాయి, పచ్చిమిరపకాయలు కూడా మన మార్కెట్ నుంచి తీసుకొచ్చినా కదా.
అదే టమాటా చట్నీ చేసేవి మరి.
సరే టమాటా చట్నీ చేసేస్తాం.
ఎట్లుంది టేస్ట్?
మంచిగా.
చిన్న అంటే కొద్దిగా వేసుకుంటే టేస్ట్ గిట్ల వస్తుంది అనమాట. ఏదైనా కానీ ఏవైనా కానీ ఎక్కువ మోతాదులో వేస్తేనేమో అందాజ తెలియదు. చిన్న మోతాదులో కొద్ది కొద్దిగా వేసుకున్నాం అనుకో అంటే టేస్ట్ మంచిగా వస్తుంది. ఇగో చట్నీ ఈ రోజు ఇప్పటికి తినడానికి కథం. ఇగో ఇవి కథం లాస్ట్ ఫైనల్ ఇక.
అయిపోయింది.
ఎట్లుంది అక్క టేస్ట్?
బాగానే ఉంది.
ఏదైనా కొద్దిగా మోతాదులో వేసుకుంటే మంచిగా అనిపిస్తుంది అనమాట.
వీళ్ళేమో లగాంచి చేస్తారు.
<laughs> ఎక్కువ తక్కువ వేస్తారు, అంత అర్థం కాకుండా ఉంటుంది.
ఇప్పుడు తగ్గించి అక్క, అప్పుడు మంచిగా తిన్నాం కదా టిఫిన్లు.
ఎందుకట్లా నిజంగా ఎవ్వరు తింటలేరు.
తగ్గించినప్పుడు ఇంకా ఇంకా చూసుకుని చేసుకోవాలి, తక్కువ పట్టుకుని చేసుకున్నా సరే.
ఇప్పుడు అదే పని చేయాలి మెల్లమెల్ల. రాత్రులే భగవాన్ ఎంత తగ్గిపోయింది, రోజుకి రోజు తగ్గుతూనే ఉన్నది అన్నమైన కూరైనా.
అట్లా.
అన్న కూడా మనం ఇంకొకరు తింటారు.
ఇంకా ఉన్నట్టుంది ఇక మిగిలింది. టిఫిన్ చేసినాము. టిఫిన్ అయిపోయినాక లాస్ట్కి మూడే బోండాలు మిగిలినాయి, చిన్న చిన్న బోండాలు. అందరికీ ఎక్కువ అయిపోయింది. ఎందుకో మరి పప్ప తింటలేడు, నేను తింటలేదు, అక్క తింటలేదు, శిరీష తింటలేదు. ఎందుకో మరి ఇది ఎందుకు చెప్పు. దీన్ని కొద్దిగా తినగానే కానీ చాలా అనిపిస్తుంది. సో అట్లా అన్నీ మిగులుతున్నాయి. నైట్ కర్రీ కూడా అదే పాలకూర కర్రీ కూడా మిగిలింది. మళ్ళీ ఇగో రైస్ పెట్టి రాత్రి రాత్రి చూపించినా కదా మీకు రైస్ ఎంత ఎంత ఉంటుందని చెప్పేసి, ఆ రైస్ని ఒక గింత రైస్ మిగిలింది. వీళ్ళు ఏం తింటారు చెప్పి ఇక వీళ్ళు. మళ్ళీ నైట్ రొట్టెలు కూడా వేయలే. ఉన్న అన్నమే సర్ది పెట్టుకుని తిందాం అనుకుని గాయంత అన్నం పెట్టినాం. గాయంత అన్నంలో గాయంత అన్నం కానీ మిగిలింది. ఎందుకట్లా?
నా అంటే మధ్యాహ్నం వండిన అన్నం కొద్దిగా ఉండే బావా, అది ఇది కలిపి తిన్నాం మళ్ళా.
ఏదేమైనా ఫుడ్ చాలా తగ్గిపోయింది, ఎందుకో ఏమో మరి ఎవరు తింటలేరు.
ఇప్పుడు కూడా కొన్నే బియ్యం పెడదా, అందుకే ఇక వాతావరణం చల్లగా ఉంది.
రాత్రి వర్షం పడ్డది, అసలు అనుకోకుండా సడన్ గా రాత్రి వర్షం స్టార్ట్ అయింది. ఆ సంచులు మొత్తం పైకి వేసినాం, బయట ఉన్న సంచులు పట్టిద్దాం అనుకుంటే పప్ప ఏమంటుండు, అమావాస్య ముంగడ పట్టియాలట, మంచిగా అవుతాట బియ్యం.
అమాస వెళ్ళిందిగా.
మరి ఇప్పుడు వెళ్ళింది, ఇప్పుడు అవసరం లేదు.
ఇప్పుడు వచ్చే పున్నమే.
ఇప్పుడు మళ్ళీ అమావాస్య ఉంటుంది చూడు, దాని ముందు పట్టియాలట. సో అప్పటిదాకా ఆగాలి ఇక. అప్పటిదాకా కావాలంటే బయట సంచులు జర మంచిగా నీట్ చేసుకొని సెట్ చేసి పెట్టుకోవాలి. అమావాస్య వరకు అట్నే పెట్టాలి. ఇప్పుడు ఏం చేస్తున్నావు? వంట చేస్తున్నావు, కర్రీయా? సో మన ఇంట్లో వచ్చేసి ఈరోజు వేసుకో క్యాబోతే దొండకాయ కర్రీ.
కర్రీ ఉండాలి. దొండకాయ.
సో ఎందుకంటే కర్రీలు తొందరగా ఉడసలేవు కాబట్టి దగ్గరికి వండుతుంది కడాయిలా, ఎక్కువ ఎసరు లేకుండా దగ్గరికి, అంటే ఫ్రై టైప్ అనమాట.
ఫ్రై లా చేస్తున్నా.
ఫ్రైలా చేస్తేనే తొందరగా కర్రీ కొద్దిగా అయితే.
మళ్ళీ వేడి వేడిగా తింటేనే మంచిగా ఉంటున్నాయి
మరి ఇప్పుడు ఎందుకు కొడుతున్నావు? టైం మస్తు ఉంది కదా మనకు.
రైస్ లేట్ పెడతా.
11:20 అవుతుంది టైం, మనం 2 గంటలు తింటున్నాం. 2 అవుతుంది, 2:30 అవుతుంది.
ఒక్కోసారి డాడీగా తొందరగా.
అయ్యా డైరెక్ట్ అవి ఒక పని చెప్తుంటావా? నీ కాదు, నీ స్టైల్లో ఉండు.
ఉల్లిగడ్డ అక్కకు.
అంటే అక్క అల్లం ఎల్లిగడ్డ ఉల్లిగడ్డ తినొద్దు కాబట్టి సింపుల్గా వండేస్తారు కర్రీస్, ఏ కర్రీస్ ఉన్నా కానీ, అంతేనా?
నా స్టైల్లోనే ఉండాలి.
అంతే.
ఆయిల్లోనే వేసి కొంచెం ఉడికినాక టమాటా కూడా అవన్నీ వేసి వండుతున్నాం ఇక. అంటే అల్లం ఎల్లిగడ్డ ఉల్లిగడ్డ వేయొద్దు అక్క, తినొద్దు, మాలలు ఉండు కదా అన్న.
చూసావా? అవును.
ఇక అక్క ఒకటి మళ్ళీ సపరేట్ ఎంత వండుతాం మనం కూడా ఎందుకు అని చెప్పేసి ఇక అంత ఒక దగ్గరనే అక్క ఎట్లా తింటుందో మనం కూడా అట్లనే వంట చేస్తున్నా ఇక.
రైట్, అంటే దగ్గరికి అవుతున్నాయి, చిన్నగా అవుతున్నాయి,
కొద్దిగా అవుతుంది, సరిపోతుంది.
కాడికాడికి అవుతున్నాయి. అయినా తింటలేం కదా మనం ఫస్ట్ ఆఫ్ ఆల్.
అవును.
కానీ ఎటు పోతాట నాకు, ఎటు పోయినావు?
అన్నోళ్ళ ఇంటికి పోయినా.
పొద్దుగా లేచిపోయినావు.
పొద్దుగాల లేచి ఏడ పోయిండ్రా?
టిఫిన్ చేసినాక పోయినావు?
చేసుకుంటా పోయింది.
అప్పుడు పోయొచ్చిందిలే కానీ.
పోయి వచ్చి స్నానం చేసుకొని టిఫిన్ చేసుకొని ఇంతసేపు కూర్చొని పోయినా.
మళ్ళీ వచ్చినావు?
ఆ చిన్న స్వామి ఏడుస్తున్నట్టే పోయినా.
ఆహా, మంచి కూర.
మంచిగా.
నైట్ వర్షం పడ్డాక ఎట్లురట?
మంచిగానే ఉందండి.
నీళ్ళు రాలే?
రాలేదట, కొంచెమే పడ్డదిగా.
అరే అవునా?
చాలా పడుతుందేమో అనుకున్నా.
భూమి తెలిసింది కానీ ఎక్కువ వరదలు రాలేదు.
వరదలు రాలే. వరదలు వస్తే ఆడ పైపులకి నీళ్ళు కారుతాయి అన్న టెన్షన్ ఉండే.
ఇప్పటికే రోడ్ల మీద అందరి ఒడ్డు తడిచిపోయిన ఇప్పుడు బయటేస్తారు అందరూ.
పాపం సంచులలో ఎత్తుతున్నారు.
ఎండ కూడా వస్తలే సార్.
ఎండ కూడా తక్కువ వస్తుంది. ఇలా పొద్దున ఎండ వచ్చింది అనుకున్నా, మళ్ళీ అటు అయిపోయింది.
ఎండనే రాలే నేను లేచినప్పటి నుంచి.
ఇక ఇప్పుడు లైట్.
ఇప్పుడు జర్ర కనబడుతుంది, మరి ఉంటుందో పోతుందో తెలియదు ఇక.
ఏమో ఇక.
అయిపోయింది సార్ చెప్పండి అంతా.
పని అంతా అయిపోయింది, తినడం ఒక్కటి ఉంది.
అమ్మా ఇప్పుడే నా వద్దు నాకు, టైం ఒకటే అవుతుంది. టైం ఎందుకు ఇట్లా?
ఒకటే అవుతుంది.
అసలు టైం ఏర్పడుతుంది అక్క, తొందరగా గడిచిపోతుంది ఎందుకు?
నేనే లేట్ లేస్తున్నాను, అందుకే నాకు టైం ఇట్లా అనిపిస్తుంది అనుకుంటా.
ఏ లేట్ అని కాదు అక్క అసలు
జల్దీ లేచినా లేట్ లేచినా టైం అసలు తెలుస్తలేదు.
ఆడ వదిన తినమంటే మెల్లగా తప్పించుకొని ఇటు వచ్చిన.
ఈడ మనం తినాలంటే ఇప్పుడు నాకు తెలిసి 2 అవుతుంది.
కదా అక్క కోసం అని.
వంట అయిపోయింది ఈడ?
వంట
ఏం గోకరకాయ ఛీ.
ఈరోజు పొయ్యి ముట్టియలే, కట్టెల పొయ్యి మీద.
దొండకాయ. కట్టెల పొయ్యి ముట్టిస్తే ఇన్న కూర్చుని ఉంటాం కానీ కట్టెల పొయ్యి ముట్టియాలి. ఇంట్లో తొందర తొందర పని అయిపోయింది. అలా రైస్ పెట్టినా, అన్నం పెట్టినా?
రైస్ పెట్టిన, కర్రీ వండినా.
అంటే వంట అయిపోయింది ఇప్పుడు?
వంట అయిపోయింది.
ఆహా, పప్పు కూడా వచ్చింది అయితే పప్పు పెట్టాలి.
తొందరగా అయిపోయింది.
తొందర అయిపోయింది.
ఈ టైంకి బియ్యం పొయ్యి మీద ఉంటుండే.
ఈ టైంకి బియ్యం పొయ్యి మీద ఉంటుండే, నాన్న కూడా రాకపోతుంది ఈ టైంకి. పప్పు
తొందరగా అయింది శిరీష.
ఏం పని లేదు, డైరెక్ట్ పని మీద పడ్డది, పని మొత్తం తొందరగా కూడా పట్టుకుంది.
అక్క అటు పోయింది, నేను దొండకాయలు కోసేటప్పుడు అక్క అటు పోయింది అక్కోళ్ళ ఇంటికి. ఇక దొండకాయలు కోసి అట్లనే బాసలు తోమి ఒక అంటే పొయ్యి మీద అన్నం, ఇంకో పొయ్యి మీద కూర వండేసిన, బట్టలు నానబెట్టి బట్టలు కూడా ఉతికి ఎవరి లేవు.
ఇది చూడు, బట్టలు అంటారా, ఒక మూల పోయినాయి అసలు. అందరు ఉన్నప్పుడు ఆ ఎల్ షేప్ మొత్తం నిండిపోతుంది, ఇప్పుడు ఒక మూల కూడా కావాలి మన బట్టలు.
మన ముగ్గురే ఉతికేసిన, అక్క స్వెటర్ ఒక్కటే ఎక్స్ట్రా ఉంది అంతే.
అక్క తింటున్నావా? మరి సాయంత్రం ఏం వేసుకుంటా అక్క? ఎండనే వస్తలేదు.
చలి కూడా పెడతలేదు కదా.
అది కూడా కరెక్ట్. రాత్రి ఉబ్బరిచ్చింది, ఫ్యాన్ వేసుకొని చూసినాం.
ఫ్యాన్ నేను 4 నంబర్ మీద పెట్టిన.
ఇక ఫ్యాన్ లేక అసలు వంటలే లేదు, లేచింది లేచింది.
మన సినిమాలో శ్రీరంగ పోయినాక నువ్వు పోయినాక ఏమంటుంది, మీ ఇద్దరు కలిసి అక్క తమ్ముడు కలిసి నన్ను ఇద్దరు అంతా పడగొట్టిరట. పండుకొని
మరి రాత్రి 12 అయింది మరి.
అయ్యింది అక్క, నాకేమో నిద్ర వస్తుంది, 10 అయ్యింది, నిద్ర ఎట్లా వస్తుంది, సినిమా చూస్తున్నారు మీరేమో. నేను నిద్ర పోతున్నా లేస్తున్నా, నిద్ర పోతున్నా లేస్తున్నా, లాస్ట్ కి వచ్చి ఫ్యాన్ వేసుకొని వంటనే నిద్ర పట్టింది.
ఆ సినిమా అయిపోయినాక వేసినాం మేము ఫ్యాన్.
అప్పుడు నిద్ర పట్టింది నాకు. మళ్ళీ పొద్దున తొందరగానే లేచిన ఇక.
ఇప్పుడేం పని లేదు ఇక?
పొద్దున జ్యోతి ఫోన్ తోనే చేసి.
అవును, నాకు
నేను అనుకుంటున్నప్పుడు 5 అవుతుంది, ఇంత పొద్దున ఎందుకు ఫోన్ చేస్తున్నా అనుకుంటున్నా.
ఆమె నేను లేచింది అవును కానీ 6:30 అయింది, 6:30 అయింది అనుకుంటా.
6:44.
6:30 చేసింది. అదే Subscribers వస్తురా లేదా అని అడిగింది. ఇప్పుడే కదా సాయంత్రం వస్తారా అని చెప్పిన. సరే ఫోన్ చేసి నేను కూడా వస్తా అని చెప్పింది ఆమె కూడా. ఈరోజు సాయంత్రం ఈరోజు వాళ్ళు కూడా యారు కూడా పోతానన్నారు.
ఫోన్ చేసిన, నేను బయటకు వచ్చిన పని మీద ఉన్నా, తర్వాత చేస్తా అని చెప్పింది. ఇక చెప్పలేం ఆమె.
వస్తున్నారు సాయంత్రం లోపు వస్తున్నారు.
వస్తుందో రాదో అని క్లారిటీ అయితే లేదు. వస్తే వస్తుంది, లేకపోతే లేదు, పని ఉందని బయటకైతే పోయారంట.
ఆ పిల్లి చూడండి ఎట్లా చూస్తుందో. ఒక్కటి కాదు నాలుగైదు పిల్లులు పొద్దుగాల నుంచి సతాయిస్తున్నాయి. ఈయనే ఇగో ఈ మూల నుంచి ఈ మూలకు, ఈ మూల నుంచి ఇగో ఈ చెట్టు కాడికి ఇటుటే తిరుగుతున్నాయి. ఎందుకో ఏమో మరి. రాత్రి పూట మేము మనక ఢడేలు మధ్య దుంకుతున్నాయి. ఈ సంప మీద మీద దడేలు దడేలు మా సౌండ్ వస్తుంది. భయపడ్డావు రాత్రి?
నేను నిద్రపోయినా బావా.
నీ సగం నిద్రనే రాలే కదా శిరీష?
12 దాకా జర అప్పుడు సప్పుడు అయింది. నేను అనుకున్నాక మళ్ళీ అంత సప్పుడు లేదు.
అవి ఎగిరే
అప్పుడు లేదు కాదురా, అది కోమా పండుకుందంటే ఎవరు ఏమైనా పక్కోళ్ళు నిద్ర పోయిరా లేదా అని కూడా చూడదు. ఇక లేస్తుంది, పండుకోలే అక్క ఇంకా అని అంటది. ఇక
అట్లా ఎన్నిసార్లు అన్నది మనం సినిమా అయిపోయాక అన్నది.
సినిమా అయిపోయేదాకా అన్నది.
బ్లౌజ్ కుడుతున్నా మళ్ళా? ఎవరిది?
చెల్లెది.
జ్యోతిదా?
జ్యోతిది.
కొత్త సారా? మరి వాళ్ళు వస్తారా? ఆమె ఎప్పుడు వస్తుందేమో.
ఏమో మరి, ఫోన్ చేయి ఒకసారి మళ్ళా.
ఫోన్ పొద్దున యారు కూడా పోతున్నారు, అది అయిపోయినాక వస్తారేమో మరి, తెలియదు. ఇక ఒకసారి ఫోన్ చేసి.
అబ్బా
ఎవరు కలుపుతుందట?
నమ్మన్నా?
వీడియో తీస్తారు జ్యోతి.
తిన్నారా జ్యోతి?
మంచిగా మాట్లాడు.
ఏడున్నారు? పోలే ఎటు?
ఏడుకో పోయినావన్నావుగా, ఫోన్ చేస్తే మళ్ళీ చేస్తాన్నావుగా.
మళ్ళా పోయిరా?
ఏం సినిమా?
2 సార్లు చూసిరాలు పుష్ప 2. మొన్న పోయిరు కదా మరి.
అమ్మా ఈ రోజు ఏడా?
చూసిన జ్యోతి కూడా అబద్ధాలు ఆడుతుంది.
జ్యోతి
మరి చెప్తే మేము అందరం వస్తున్నాం జ్యోతి, మేము ఖాళీనే ఉన్నాం ఈరోజు. రేపు పోదాం అక్క సినిమాకి మనం కూడా.
ఊరుకోరా, నేను
రేపు పోదాం, రేపు పోదాం. సినిమా పోయినాక అటు జట వెళ్ళిపోయా. సాయంత్రం వస్తాను.
అన్నారు సాయంత్రం.
ఇక నీ జాకెట్ తీసుకో జ్యోతి.
జ్యోతి అక్క నీ బ్లౌజ్ కుడుతుంది.
బ్లౌజ్ కుట్టిన అయిపోయింది.
అక్క నీ బ్లౌజ్ కుట్టింది.
ఇగో సౌండ్ వస్తుందా?
ఇగో డోరీలు వస్తుంది, లాస్ట్ అయిపోయింది ఇక. రెండు. లేదు నువ్వు రమ్మన్నది.
రేపు అక్క అటు పోతుందా, ఇంటికి పోతుందంట ఇక.
నేను ఇయ్యాలనే పోయేదాన్ని.
గట్లనే ఉంటదంటే అక్క వచ్చే టైంకి మీరుండరు, మీరు వస్తారు. అబ్బా రెండు సార్లు, ఒక్కసారి కాదు రెండు సార్లు.
సరే సరే మీరే రారు ఇక.
ఆ.
సరే.
ఏ రా జ్యోతి, జరసేపు ఉండు.
నువ్వు వస్తా అంటేనే ఫోన్ చేస్తా.
వాళ్ళు ఎప్పుడు వస్తారో ఏమో, మళ్ళీ నాకు ట్యూషన్ టైం అవుతుంది.
మరి నాకు కూడా తెలియదు కదా, వాళ్ళు గుళ్ళాలు ఉంటారు, పూజకి దర్శనానికి లేటు కదా.
ఆమెకు 2 అవర్స్ అట ట్యూషన్. ట్యూషన్ పిల్లలు 6 గంటలకు వస్తే 8 గంటల దాకా ఉంటారు.
ఆడికి అన్నది ఉన్నదా?
ఓ, అట్లా ఇష్టపెట్టదు అక్క పిల్లలు.
జ్యోతి జరసేపు ఉండిపోద్దా?
నేను రాను.
మళ్ళా రేపు నేను పోతా.
నువ్వు రా మా ఇంటికి. నువ్వు ఇట్లా నుంచి ఇటే పోయినావనుకో చూడు, ఇక మళ్ళీ మీ ఇంటికి రానే రాను.
నెక్స్ట్ టైం వస్తా మళ్ళా.
మమ్మీ కొంతమంది చూస్తే వస్తారు. అది కాదు బాబు.
అవును, అప్పుడు అన్న వాళ్ళు
మహారాష్ట్ర నుంచి వచ్చిన తెల్లారి వచ్చింది సిల్వర్ ప్లేట్.
కొంచెం తీసుకో నువ్వు కూడా. అయితే సర్ప్రైజ్ చేసిరు అక్క వాళ్ళు, వస్తామని ఫోన్ చేసిరు. కాకపోతే మన ఇంటి దగ్గరకు వచ్చేదాకా తెలియదు.
సడన్ గా వచ్చేసి అంటే లొకేషన్ పంపించినాం కదా.
సడన్
ఎవరైనా సరే అక్క ఇంటికి వచ్చి అంటే మన ఊరు దగ్గరకు వచ్చిరనుకో డైరెక్ట్ గేటే కొడతారు. అంటే మనం
ఎప్పుడు ఇంటి దగ్గరనే ఉంటామని చాలా మంది
చాలా మందికి తెలుసు, ప్లస్ మన అడ్రస్ కూడా అందరికి తెలుసు కదా. ఊర్లోకి ఎంట్రీ కాగానే ఇక్కడ లెఫ్ట్ తీసుకోవాలి, ఇక్కడ రైట్ తీసుకోవాలి మనం చెప్తా ఉంటాం కదా. అట్లా చాలా మందికి తెలుసు, డైరెక్ట్ వచ్చి గేట్ కొట్టేస్తారు. ఇప్పుడు సడన్ సర్ప్రైజ్ అన్న కూడా డైరెక్ట్ వచ్చేసిండు అసలు ఇంట్లోకి. సో అయితే అన్నం గుర్తుపెట్టారు కదా, మేము మహారాష్ట్ర ముంబై మహారాష్ట్ర పోయినప్పుడు భీవండి రోజు ఆ రోజు నైట్ 10 o'clock పోతే అన్న వాళ్ళు రిసీవ్ చేసుకున్నారు కదా. అన్న ప్లస్ వదినే, మీరు వీడియోలు చూస్తే గుర్తుపట్టే ఉంటారు. ఆ రోజు నైట్ అక్కడే స్టే చేసాం. సో ఇక్కడ వేములవాడ కొండగట్టు ధర్మపురి దర్శనానికి అయితే ఇగో ఈ వదిన వాళ్ళందరూ ప్లస్ ఈ అన్న వాళ్ళందరూ వచ్చారు. సో అట్నే మన దగ్గరికి విజిట్ చేసారు అనమాట. మన ఇంటికి కూడా చూసిపోదామని చెప్పేసి ఈ టైం వరకు వచ్చారు.
మా డాడీ.
డాడీ కన్నా డాడీ, పెద్దన్న, తర్వాత నువ్వు సెకండ్,
మా అన్న, పెద్ద అన్న, తర్వాత నేను, మా మహేష్, విశ్వనాథ్, మా బావ.
బావ నాకు ఆ రోజు వీడియోలు ఉన్నారు బావగారు కూడా. సడన్ అంటే సడన్గా సర్ప్రైజ్. వదిన హాయ్.
నెక్స్ట్ మమత, చెల్లె, చిన్న ఆమె దివ్య.
చెల్లె, వదినే, ఈమె చిన్నామనా? Okay okay, hi hi. So దర్శనాలు మొత్తం అయిపోయినా? అంతా మంచిగా అయిందా? ఇప్పుడు నెక్స్ట్ ఎటు మళ్ళీ ప్లాన్? యాదగిరి గుట్ట. యాదగిరి గుట్టకి వెళ్తే మళ్ళీ స్వర్ణగిరి. స్వర్ణగిరి అంటే మళ్ళీ ఒక వన్ డే పడుతుంది మీకు అక్కడే. అక్కడ స్టే చేయడానికి ఉండాలి, మళ్ళీ ఇవి తిరగడానికి కూడా మీకు వన్ డే పడుతుంది.
తిరిగి ట్యూస్డే నైట్ పోతాం మళ్ళా.
ఇప్పుడు ఇవే లాస్టా? ఇక్కడే లాస్టా?
ఇక్కడ లాస్ట్.
ఇక్కడ నుంచి మళ్ళీ డైరెక్ట్
ఇప్పుడు కొమరేలు పట్టణాలు వేసినాం ఇవాళ. ఇప్పుడు నుంచి ఇప్పుడు డైరెక్ట్ అటు పోతాం.
ఇప్పుడు కొమరేలు నుంచి ఇక్కడికి వచ్చారు కదా, మళ్ళీ యాదాద్రి, స్వర్ణగిరి, దాని తర్వాత డైరెక్ట్ మళ్ళీ రిటర్న్ ఏనా?
Direct return.
ఇక్కడ మొత్తం అయిపోయినట్టేనా?
మళ్ళీ మీ ఇంటికి పోతాం ఇక.
ఆహా, ఓకే ఓకే ఓకే.
కొమరేలు దగ్గర నన్ను
కొమరేలు మనకు ఆల్మోస్ట్ ఒక 30 కిలోమీటర్స్ ఏమో వస్తుంది.
47 చేయించింది మాకు.
47? అంటే లోపలికి ఉంటుంది కదా, హైవే నుంచి అయితే మనకు 35 అట్లా ఉంటుంది. లోపలికి వెళ్తాం కాబట్టి కొద్దిగా అటు ఇటు అట్లా ఉంటుంది. ఇక ఎవరు వచ్చినా మనకి ఇక్కడ కొమరేలుకి వచ్చిరంటే కంపల్సరీ మన ఇంటికి వచ్చిపోతారు ఎవరైనా సరే, హైదరాబాద్ నుంచి ఎవరు వచ్చినా సరే. ఎర్లీ మార్నింగ్ మొన్న చూసారు ఒక కొత్త జంట వచ్చింది, షాక్. మేము బ్రష్ కూడా చేయలేదు, అప్పుడే లేచిన వాళ్ళు సడన్గా వచ్చారు.
సడన్ గా వచ్చారు వాళ్ళు.
7:30కు వచ్చింది.
పొద్దు పొద్దుగానే చూసేసరికి మాకు అర్థమైపోయింది, అరే మళ్ళా కొమరేలు వేరుగా అని చెప్పేసి మాకు అప్పుడు అనుకున్నాం. ఇక షాక్ ఇచ్చిర్రు మాకు అసలు.
అయితే ఇల్లు మొత్తం అక్క మా వీడియోస్ రోజు చూస్తుంది కాబట్టి అక్క అంటే వాళ్ళ సిస్టర్స్ కి వాళ్ళ అక్క వాళ్ళకైతే చూపిస్తుంది మేము ఎక్కడెక్కడ ఉంటామని చెప్పేసి. చెప్పండి అక్క. అంటే రోజు మా వ్లాగ్స్ పొద్దున నైట్ వస్తాయి కదా, చూస్తుంటది. ఇది చిన్న కిచెన్ అయితే ఇలా నేను మా అక్కనే ఉంటే వేయడానికి వస్తాము, చిన్న ఉంటది.
అది ఎవరికైనా మా ఇంట్లో ఏ మూల ఏముందో ప్రతి మాకు తెలియకుండా కానీ Subscribers తెలుస్తారు. చాలా మంది గుర్తుపడతారు.
ఇది హాలు, అంటే కిచెన్ తో పాటు ఇది హాలు. ఈ రెండు బెడ్రూమ్ లో ఇంకా పైన ఉన్నాయి, 2 ఉన్నాయి. ఇక పైన మామయ్య వాళ్ళు ఉంటారు, ఇంకా ఇంకో రూమ్ లో జ్యోతి వాళ్ళ సామాన్ అయితే ఉంటది. పైకి అయితే వెళ్ళలే.
ఇక ఆ రూమ్ వాళ్ళదే ఇక, అందుకని వాళ్ళకి ఇప్పేసినాం. అయితే షెడ్ కాడ ఆడ మనం Pochammachethivanta షూటింగ్ తీస్తాం కదా, ఒకసారి ఆడికి పోయేసి వద్దాం.
ఆ షూటింగ్ కాడికి కూడా.
పల్లెటూరు అంటే పల్లెటూరే.
అవును, ఇక్కడనే మా చీరల బిజినెస్ అయితే స్టార్ట్ చేసాము, కానీ ఇప్పుడు అయిపోయింది. ఇక ఇప్పుడు ఆల్మోస్ట్ అయితే ఇవే ఉన్నాయి. ఇక్కడ ఇక మామయ్య కూడా పైననే ఉంటాడు, మేము కింద. చీరల బిజినెస్ కూడా పెట్టినాం అక్క. కాకపోతే ఇక కొంచెం అక్కకి కూడా హెడేక్ ఇబ్బంది ఉండే, ఊకే ఎప్పుడు ఫోను ఈ సిస్టంలో వచ్చేసరికి వాళ్ళకి హెల్త్ ఇష్యూ అయిందని మధ్యలోనే ఆపేసినాము. Online shop. అవునవును, ఇక అట్లా అయ్యి కొంచెం ఇక అట్లా కొంచెం ఆపేసినాము.
మామూలుగా ఊర్లో ఎవరైనా అడిగితే వాళ్ళకి
ఇప్పుడు మొత్తం ఆన్లైన్ అయితే అయిపోయింది. ఇక తెలిసిన వాళ్ళు ఇంటి దగ్గర కొంచెం, ఇక జ్యోతి వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు ఇక వాళ్ళు వీళ్ళు వచ్చి కొంచెం తీసుకెళ్తారు. ఇప్పటికైతే ప్రస్తుతానికి ఇవే ఉన్నాయి ఇక. ఇప్పుడు ఫ్యాషన్ అయితే ఏ ఫ్యాషన్ వస్తే అవే ఆర్డర్ చేస్తారు. ఏవి వస్తే అవే. మళ్ళీ ఇప్పుడు ఉన్నాయి కూడా ఎవరు అడగట్లేదు. అవి అంతా అయిపోయినాక లాస్ట్కి అడుగుతారు మళ్ళీ అవే ఉన్నాయా అన్నట్టు.
ఇప్పుడు వీడియో చూస్తే అప్పుడే అడిగేస్తారు.
అట్లనే అడుగుతారు. అవును.
కలర్ ఏయంగా తీసిరుగా చేపించింది ఎప్పటికీ.
చూస్తూనే ఉంటాము, అప్పటికి చేస్తూనే ఉంటారు. ఇక వాళ్ళ పని.
వాళ్ళ పనులు.
వీడియో తీయడానికి చేస్తారు. Pochammachethivanta.
బాగుంది అక్క.
అసలు సాయంకాలం పొద్దుగాల పూట అయితే చల్లగా మంచిగా మధ్యాహ్నం వస్తే.
అక్కకి నచ్చింది. రాగానే ఉయ్యాలు ఊగుతుంది అక్క.
బాగుంది.
ఇంకా ముగ్గేస్తారు మంచిగా. ఇవన్నీ లేవు ఇప్పుడు, బాగా రోజులు ఇక్కడ కత్తలేరు కదా.
చాలా రోజులు అవుతుంది అక్క ఇక్కడికి రాలేము. ఇక్కడనే అంతా ఈ ఊరు ఉంట అంతా ఇక్కడనే.
అప్పుడే ఎత్తది.
ఇక్కడికి
స్వామి కట్ చేసి ఇస్తాడు అన్ని కూరగాయలు అక్కడ.
ఇక అంతా బాగానే ఉంది. ఇక మళ్ళా స్టార్ట్ చేయాలంటే ఇదంతా
ముగ్గులు మంచిగా అలికి ఇప్పుడు బాగా రోజులే. దీపావళి అప్పుడు కూడా మస్తు చేసి
మీరే అలుకుతారా ఇదంతా?
ఇదంతా మేమే క్లీన్ చేసి అవంతా. ఇక్కడనే వేసింది జ్యోతి అంతా. ఏమన్నా ఇంటి దగ్గరికి అత్తమ్మ వాళ్ళు వాళ్ళు వీళ్ళు వచ్చినా మేము ఇక్కడనే వంట చేయడం ఇక్కడనే చేస్తాం అంతా.
మట్టి వాసన, మట్టి వాసన ఉండది. ప్యాక్ మాకైతే.
అంతా ఇక్కడ మనదే అక్క. అదేం లేదు ఇప్పుడు ప్రజెంట్.
కార్లు వేసుకుని పోమంటారా?
చిన్నది 15 డేస్ అవుతుంది అనుకుంటా. ఆహా, రాలేదన్న ఈరోజు.
పెద్దక్క ఉంటే మస్తు వంట చేస్తుండే. పెద్దక్క.
అదే పెయింట్ కూడా మంచిగా ఎత్తుంది కదా, సూపర్ ఎత్తుంది.
వడలు అక్క బాగా చేస్తుంది అక్క.
మినపప్పు వడలు మంచిగా ఎత్తుంది.
చేసి పెడుతుండే కావచ్చు మీ అక్క.
మీ బావకు వస్తుంటాడు, మీ అక్క వంట చేస్తుంటాడు.
అవునవును.
బాగా కూర్చుంటాడు.
నాటుకోడి మొన్ననే కోసుకున్నారు నాటుకోడి.
గుడాలు, కళ్ళు, పల్లెలు.
ఈయన సటివారాల.
అవునా?
మళ్ళీ నేను వస్తాం.
నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఒక వన్ డే అయినా ఉండేటట్టు చూడండి అక్క. అట్లా ఉండేటట్టు రండి. మీ పిల్లలు వీళ్ళందరినీ తీసుకొని వచ్చినా పర్వాలేదు. నెక్స్ట్ టైం వస్తారా అట్లా? అవునా, 2 ఇయర్స్ ఒకసారా?
కొమరెల్లికి వస్తాం.
ఓకే.
నెక్స్ట్ టైం వచ్చినప్పుడు వస్తాం.
Thank you అక్క.
మంచిగా ఉంది, చాలా
thank you అక్క.
ఇది కూడా మంచి, ఇది మంచి. ఇవన్నీ కాచి
అన్నీ కాచి ఇక సెటప్ కోసం అని మొత్తం తిరిగి తిరిగి అన్నీ తీసుకొచ్చి ఇక్కడ సెట్ చేసి పెట్టినాము. చెయ్యాలి ఇక అక్క బావ, ఇక వాళ్ళు పెళ్ళికి వెళ్ళారు కదా, అక్కడ నుంచి వచ్చినాక మళ్ళీ ఇంకోసారి వంట స్టార్ట్ చేయాలి. మీకు ఏమైనా స్పెషల్ వంట చేయాలంటే చెప్పండి అక్క, అక్క చేస్తుంది. కామెంట్.
స్పెషల్ మీ అక్క పక్క చేస్తే స్పెషల్. అక్క వంటలు తినలే ఇంకా నువ్వు.
ఇంటికి ఒక రోజు వచ్చినప్పుడు. అవునవును.
ఒక్కసారి అక్క వంటలు, అక్క బజ్జీలు
బాగా సూపర్ చేస్తుంది పోలేలు. సోలాపూర్ నుంచి అక్కడ
మిర్చి బజ్జీలు మస్తు చేస్తుంది.
అక్క అంటే
పూరలు పోలేలు.
ఓకే.
సోలాపూర్ జొన్న రొట్టెలు ఫేవరెట్ అని చేస్తుంది.
వీళ్ళు కూడా వేసుకుంటారు జొన్న రొట్టెలు.
సుశీల ఎత్తది, సోలాపూర్ సుశీల.
ఒకసారి సుశీల వీడియో వీళ్ళకి చేయమని. సోలాపూర్ స్పెషల్.
వంటలలో స్పెషలిస్ట్ మా ఇంట్లో.
Thank you అక్క, బాయ్. లేదు లేదు, ఇంటికి వెళ్ళినాక చాయ్ తాగి వెళ్ళండి అక్క.
ఫ్రేమ్ లో సరిపోవట్లేదు అసలు మనోళ్ళు. Okay done. ఏం కాదు ఏం కాదు. సెల్ఫీ తీయాలా మరి? నేను సెల్ఫీ తీస్తా ఒకటి. సరే సార్. ఓకే.
ఇప్పుడు చాయ్ తాగి పోవాలి.
లే ఇంటికి వెళ్దాం, ఇంటికి వెళ్దాం, ఇంటికి వెళ్ళాక.
చాయ్ తాగి వెళ్ళండి అక్క, అయిపోతుంది. మళ్ళీ
లేట్ ఏం కాదు, మీకు దగ్గరే, యాయర్ కూడా చాలా దగ్గర.
ఒక హాఫ్ అన్ అవర్ వెళ్ళిపోతుంది.
ఇవన్నీ చేయాలి మళ్ళీ ఆవుకు మేకలకు చేస్తారు వాళ్ళు, అన్నలు తమ్ముళ్ళు ఇద్దరు చేస్తారు, అట్లేం లేదు కానీ నేను డబ్బులు కూడా చూసుకుంటాను.
చెప్పండి స్వామి అన్న.
నేను పానం పక్క కవరింగ్ పక్క చేసిన మంచి మొత్తం పక్క చేసి
సెట్ అయిపోయింది.
చాలా బక్కగా అయిపోయిండు.
చెల్లె కూడా పక్క అయింది.
నేను బక్కగా అంటాను.
సరే అన్న.
డే టైంలో వస్తే ఇంకా ఎంజాయ్మెంట్.
చీకటి చీకటి అయిపోయింది మొత్తం.
పోయేస్తాం మళ్ళీ.
సరే.
సరే అక్క, మళ్ళీ రండి, ఒక రోజు ఉండేటట్టు రండి.
మీరు తప్పకుండా మళ్ళీ ఒకసారి రావాలి, ఉండడానికే రావాలి. అదే అంటున్నా, ఉండడానికి రావాలి కంపల్సరీ. సరే.
చలో పోయేస్తాం.
సరే.
2 రోజులు ఉండే వస్తాం కానీ.
అట్లానే సరే.
బాగా అడిగేపు చెల్లె.
చెప్తాను.
రాలే రాలే, నేనే ఎక్కించుకొచ్చిన చెల్లెను.
ఎప్పుడు వస్తారు మిమ్మల్ని?
Bye bye bye. వాళ్ళు కూడా వస్తారు, వాళ్ళు సపరేట్ వస్తారు. మళ్ళీ వాళ్ళు గుజరాత్ వస్తారు. ఓకే thank you అన్న.
ఆగస్ట్ అయిపోయినాక వస్తాను రాలేదు.
ఓకే రైట్, thank you అన్న. Thank you thank you. జాగ్రత్త అన్న.
బాబు వెళ్తాడు.
సరే.
బాగా అడిగినట్టు చెప్పు మళ్ళీ.
సరే సరే సరే.
Thank you, ఇంత దూరం మా కోసం వచ్చింది.
మనసు ఉంటే మార్గం ఉంటుంది. సరే సరే, bye. Okay, bye bye bye.
బాబు వస్తాం.
రైట్.
అంతే. ఎవరైనా మిస్ అయ్యా అని అడుగుతున్నా.
సీట్లు చూసుకుంటారు లోకల్ లోకల్.
అంతే.
చిన్నపిల్లలు ఉంటే ఆ టెన్షన్ ఉంటుండే.
చిన్నపిల్లలు ఎవరు లేరు మాకు.
ఇప్పుడు ఫ్రీగా ఫ్రీగా పోవచ్చు, ఫ్రీగా రావచ్చు. ఓకే, బాయ్ అన్న, thank you. Bye bye daddy, bye. Bye bye.
అందరికి బాయ్.
బాయ్.